Welcome to John Sir Kakinada YouTube channel. P R G C degree college చాలామంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తున్నటువంటి కాలేజ్. అటువంటి కాలేజీలో డిగ్రీలో ఎటువంటి గ్రూప్స్ ఉన్నాయి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం ఇక్కడ బోర్డు మీద చూసినట్లయితే ఈ పిఆర్జీసీ డిగ్రీ కాలేజీలో మొత్తం ఎన్ని గ్రూపులు ఉన్నాయి అనేది మనం ఇక్కడ ఆ, తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో మనం ఫస్ట్ చూసినట్లయితే అక్కడ కనిపిస్తుంది మనకి School of Humanities department. So B A Honours Economics, B A Honours History, B A Honours International Relations, B A Honours Political Science, ఇది ఒక గ్రూప్ అన్నమాట. అలాగే స్కూల్ లింగ్విస్టిక్ అండ్ లిటరేచర్ దీనిలో చూసినట్లయితే బిఏ ఆనర్స్ స్పెషల్ ఇంగ్లీష్, అలాగే బిఏ ఆనర్స్ స్పెషల్ తెలుగు, దాని తర్వాత School of Business and Management Studies. So ఈ గ్రూప్స్లో చూసినట్లయితే BCom Honours Computer Applications, BCom Honours Generals, BCom Honours Tax Procedures and Practice, B B A Honours Digital Marketing, BCom Honours Linguistic, ఇది ఒక గ్రూప్ అనమాట. నెక్స్ట్ గ్రూప్ చూసినట్లయితే బీఎస్సీ సైన్స్ గ్రూప్ చూసినట్లయితే B S C Honours Chemistry, B S C Honours Organic Chemistry, B S C Honours Analytical Chemistry, B S C Honours Paramedical Chemistry, ఇది ఒక సైన్స్ గ్రూపు. అలాగే స్కూల్ ఆఫ్ లైఫ్ సైన్స్ దీంట్లో చూసినట్లయితే B S C Honours Aquaculture, B S C Honours Botany, B S C Honours Microbiology, B S C Honours Zoology, అలాగే బీఎస్సీ ఆనర్స్ బయోటెక్నాలజీ ఈ కోర్సెస్ని అందిస్తుంది. వీటితో పాటు School of Computers and Information సైన్స్లో అందిస్తున్న విషయాలు చూసినట్లయితే B S C Honours Information Technology, B S C Honours Internet of Things, B S C Honours Artificial Intelligence, B S C Honours Data Science. వీటితో పాటు School of Physical Science and Electronics ఈ డిపార్ట్మెంట్లో చూసినట్లయితే మనము B S C Honours Physics, B S C Honours Renewable Energy, అలాగే స్కూల్ ఆఫ్ మ్యాథమెటికల్ సైన్స్ ఈ విషయంలో చూసినట్లయితే B S C Honours Statistics, B S C Honours Mathematics. ఇవి పిఆర్జేసీ కాలేజీలో డిగ్రీ కాలేజీలో మనకి విద్యార్థులకి కాలేజ్ అందిస్తున్న కోర్సెస్గా మనము తెలియజేయడం జరుగుతుంది. చాలామంది విద్యార్థులకు పిఆర్జీసీ కాలేజీలో డిగ్రీ కోర్సెస్ ఏమేమి ఆ కోర్సెస్ ఉన్నాయి అనే విషయాన్ని క్లారిటీగా తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయింది. ఫస్ట్ టైం కనుక మీరు ఈ వీడియో చూసినట్లయితే, చాలామందికి ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.